హాయ్ నమస్తే, ఆల్ ఇన్ వన్ Madhuri ఛానల్కు స్వాగతం. ఈరోజైతే ఎంతో టేస్టీగా ఉండే పాల తాలికలు రెడీ చేద్దాము. పాల తాలికలు పిండి రెడీ చేసుకోవడానికి అయితే ముందుగా మనం కాస్త బెల్లం, అలాగే మనం పిండి ఎంత తీసుకుంటున్నామో అంత వాటర్ తీసుకోవాలి. అందులోకే ఒక చిటికెడు ఉప్పు కూడా వేద్దాము. వాటర్ మరిగిపోతున్నాయి కదా, ఈసారి అయితే మనం వరిపిండి వేసేసుకుందాము. పిండిలో ఉప్పు వేయడం వల్ల మనకు పాల తాలికలు చాలా టేస్టీగా ఉంటాయి. ఇలా ఉడకబెట్టుకున్న పిండిని అయితే మనం కిందకు దించేసుకుని చల్లారాక పాల తాలికలు రెడీ చేసుకోవాలి, తాలికల కింద చేసుకోవాలి. ఈ విధంగా ఉడకబెట్టిన పిండిని అయితే మనం ఈ విధంగా తాలికల కింద చేయాలి. మరి సన్నంగాను మరి లావుగాను కాకుండా ఈ సైజులో చేసుకుంటే సరిపోతుంది. మనం ముందుగా పిండి ఉడకబెట్టుకున్న దాంట్లోనే కాస్త పిండి అయితే ఉంచేసుకుని వాటర్ పోసుకుని కలిపేసుకుని కాస్త బెల్లం అయితే వేసుకుని ఒక మరుగు మరిగే చేసుకుందాము. ఈలోగా పక్క పొయ్యి మీద అయితే పాలు మరుగుతున్నాయి కదా, ఇందులో అయితే అరగంట ముందు నానబెట్టుకుని సగ్గుబియ్యం అయితే వేసేసుకుందాము. సగ్గుబియ్యం అయితే సగం ఉడికిపోయి ఈసారి మనం తాలికలు వేసుకుని ఇందులో ఉడకబెట్టుకోవాలి 2 నిమిషాలు. తాలికలు అయితే వేసేద్దాము. ఈలోగా మనం బెల్లం పాకం అయితే ఉడికిపోతుంది కదా, ఇంకా స్టవ్ ఆఫ్ చేసేస్తాము. మన పాలక తాలికలు అయితే ఉడికిపోతున్నాయి చూడండి. మన పాల తాలికలు వీటిని వేసాక మనం అటు ఇటుగా ఎక్కువగా అయితే కలిపేయకూడదు, ఎందుకంటే ఇవి విరిగిపోతాయి. అలా జాయిగా కలుపుకోవాలంతే. ఒక బౌల్లోకి అయితే కాస్త నెయ్యి వేసుకుని కరగబెట్టేసుకుందాము. ఇందులో సన్నగా తరిగిన కొబ్బరికాయ ముక్కలు వేసుకుని వేపుకోవాలి. మీకు మీ దగ్గర ఏ డ్రై ఫ్రూట్స్ ఉన్నా కూడా వేసుకోవచ్చు, కాజు అలాగే కిస్మిస్ కూడా.
ఇవైతే కాస్త రోస్ట్గా వేపేదాకా చిన్న మంట మీద స్లిమ్లో పెట్టుకుని వేపుకోవాలి. మన తాలికలు అయితే ఉడికిపోయినాయి. ఈసారి మనం ముందుగా రెడీ చేసుకున్న బెల్లం పాకం అయితే ఇందులో వేసేసుకుని ఒక కలుపు కలిపేసుకోవచ్చు. బెల్లం కూడా వేసుకోవచ్చు, కాకపోతే ఆ బెల్లం కరిగేటప్పటికి పాలు ఇరిగిపోతాయని ఇలా పాకంగా తయారు చేసుకుని అయితే వేసుకున్నాము. మేము వినాయక చవితికి అయితే హారతి చేసుకుంటాము. అందులో అయితే పాలు వేయం కానీ ఈ విధంగానే తాలికలు చేసుకుని కొబ్బరి తురుము అయ్యి వేసి చేసుకుంటాం. దాని టేస్ట్ కూడా వేరే లెవెల్లో ఉంటుంది. ఇంకొకసారి అయితే మీకు తప్పకుండా ఆరతి అయితే చేసి చూపిస్తాను వినాయక చవితి స్పెషల్గా. ఈ విధంగా వేపుకున్న మనం కొబ్బరికాయ ముక్కలను అయితే మనం పాల తాలికల్లో వేసేసుకోవడమే. ఈసారి మన పాల తాలికలు రెడీ అయిపోయినాయి. సర్వింగ్ బౌల్లో తీసేసుకుని సర్వ్ చేసేసుకోవడమే. ఇందులో ఒక్క చిటికెడు మిరియాలు కూడా వేసుకుంటే దాని టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు ఎప్పుడైనా ట్రై చేయకపోతే ఇలా ట్రై చేసి చూడండి. నాకు టేస్ట్ ఎలా ఉందో కామెంట్ అయితే చేసేయండి.